అరుణోదయ కాలనీ, దాని పేరు మనం అందరం మాట అంటాం అంజం కాలనీ అని. ఎందుకంటే అంజం ఉంది అక్కడ, కమ్యూనిస్ట్ పార్టీ అంజం ఉందని అంజం కాలనీ అంటాం. అరుణోదయ కాలనీ దాని పేరు. అరుణోదయ కాలనీలో రోడ్లు వేసింది ఎవడు, మంచిళ్ళు ఇచ్చింది ఎవడు, కరెంట్ స్తంభాలు వేసినోడు ఎవడు, డ్రైన్లు కట్టినోడు ఎవడు? అది అబ్జెక్షనా అబ్జెక్షన్ కాదో చేసింది నేను. నీ ఇష్టం. నేషనల్ కాలేజ్ ఎదురుగుండా నేనేయించరా ఇళ్ళు, ఎవరు వేయించారో దేవుడికి తెలియాలి. ఎప్పుడు వేయించారు? 1980లోనో 90లోనో వేసుకున్నారంట ఇళ్ళు. నేషనల్ కాలేజ్ ఎదురుకుండా 100 అడుగుల రోడ్లో. వాళ్ళ కాగితం అనే ధైర్యాన్ని ఇచ్చి, ఎంఆర్ఓతో సంతకం పెట్టించి కాగితం అనే ధైర్యం ఇచ్చినోడు perni nani, ఆ ఇంటి ముందు రోడ్లు వేసినోడు perni nani, వాళ్ళకి మంచినీళ్ళు లైన్లు వేసినోడు perni nani, కరెంట్ స్తంభాలు వేసినోడు perni nani. చిలకలపూడిలో గోడౌన్స్ ఎదురుగుండా నీ అంబడి తిరుగుతాడు పాండురంగ స్వామి గుడి ఆక్రమించినోడు, డబ్బులు తీసుకుని ఇల్లు పాకలేయించాడు, డబ్బులు తీసుకుని పాకలేయించాడు. ఎవరినైనా చెప్తారు. దాని పేరు ఎన్టీఆర్ కాలనీ. ఆ ఎన్టీఆర్ కాలనీకి రోడ్డు వేసినోడు perni nani, పంపులు వేసినోడు perni nani, కరెంట్ స్తంభాలు వేసినోడు perni nani, కాగితం ఇచ్చినోడు కూడా perni nani. వాళ్ళకి ధైర్యం, ఆ పేదోడికి నిరుపేదలకి కాగితం ఇచ్చి ధైర్యాన్ని ఇచ్చినోడు కూడా perni nani. అది దొంగ పట్టానా? ఎంఆర్ఓ సంతకం పెడితే దొంగ పట్టానా? నీకులాగా శ్మశానం నంబర్ వేసి పట్టా ఇచ్చి దొంగతనం చేయలా. ఆ రోడ్డు అని రోడ్డుగానే రాశాం, రోడ్డు మీద బతుకుతున్నారనే. ఎందుకంటే నీలాంటి దుర్మార్గులు ఎవరిని వచ్చి కుమ్మరగూడాన్ని దొబ్బేద్దామని చేసినట్టుగా అట్లా ఎత్తేస్తారేమో అని చెప్పని, వెనక డబ్బున్నోడి మాటలని ఆ రోడ్డు మీద తీసేస్తామేమో అని చెప్పని ఆధారం ఇస్తున్నాం. నోటీస్ ఇచ్చి తీయాలి. రేపు ఎవడన్నా తీద్దాం అనుకున్నా కూడా వాడికి 15 రోజులు నోటీస్ ఇచ్చి తీయాలి. హక్కు అంటే ధైర్యం. నోటీస్ ఇవ్వకుండా తీయటానికి లేదు ఎవడు. హక్కు కల్పిస్తున్నాం. నీలాంటి వాడు ఎవడన్నా తీద్దాం అనుకున్నా కూడా వీళ్ళు ఇక్కడ బతుకుతున్నారని రాజముద్ర వేసిస్తున్నాం. ముద్ర లేదంటాడు. కంప్యూటర్లోంచి ముద్దలు రావు, రౌండ్ సీలు రావురా బాబు, నీకు తెలియదు. ఎప్పుడు విషయ పరిజ్ఞానం ఆఫీసులు వెంబడి తిరిగితే తెలుస్తుంది. ఈ ఫైల్స్ కానీ వాటిలో సంతకాలు ఉండవు. మంత్రి చేసావు కదా, సంతకాలు ఉంటాయా మన ఈ ఫైల్ వస్తే? ఈ ఫైల్లో సంతకాలు ఉండవు, రౌండ్ సీలు ఉండవు. మంత్రి డిజిటల్ సిగ్నేచర్ మాత్రమే ఉంటాయి. ఎంఆర్ఓ వాళ్ళవి కూడా అట్లాగే ఉంటాయి. నా చేత్తో ఇస్తే మాత్రం ఖచ్చితంగా డిజిటల్ సిగ్నేచరో లేదా ఇంకు సిగ్నేచరో లేకుండా పొరపాటున పేరు నేను పంచిపెట్టడు. నువ్వు గుర్తుపెట్టుకో. ఇంకా సీరియల్స్గా ఇస్తాను, నీ ఇష్టం. కాసానిగూడెం రోడ్ల మీద కాదా, ఓట్లు అడుక్కుంటున్నావు కదా, నీ ఎంబడి తిరిగే వాళ్ళు కూడా కాసానిగూడెంలో బతుకుతున్నారు కదా. ఎవరిచ్చారు ధైర్యాన్ని? రోడ్లు ఎవరేశారు? పంపులు ఎవరేశారు?
ఎన్నిసార్లు ఇప్పుడు ఎన్నిసార్లు ఓట్లు అడుక్కుని అలా మోసం చేశావు. కేంద్రీయ విద్యాలయం ఎదురుగా ఉన్నటువంటి వైఎస్ఆర్ కాలనీని శ్మశానంలో ఇల్లు వేసుకున్న పెద్దలు పాప పేదోళ్ళు ఏం చేశావు? నేనేయించలా, కానీ నేను తీయించనని చెప్పాను. కోర్టు ఎవిక్షన్ ఆర్డర్ వచ్చింది. నేను ఎమ్మెల్యేగా ఉండగా కోర్టులో మున్సిపాలిటీ గెలిచి ఎవిక్షన్ ఆర్డర్ వచ్చింది, ఆ ఇళ్ళన్ని పీకేయమని చెప్పని. కానీ నేను చెప్పాను, మీ పీకే పరిస్థితి లేదు, మీకు పట్టా ఇచ్చే ప్రయత్నమే చేస్తానని చెప్పాను. నీకు మొన్న కూడా చెప్పాను ఎక్కడో సిటీ కేబుల్లో, 2014 ఎలక్షన్లో నువ్వు వెళ్ళి వాళ్ళందరికీ నేను పట్టా ఇస్తాను, నాకు ఓటేయండి అని చెప్పి అడుక్కున్నావు. 19 అయిపోయింది, పట్టా ఇచ్చావా? నా 14, 19 మందిలో తారాదేవక్క సాక్ష్యం బతికే ఉంది. తారాదేవక్క నా దగ్గరికి వచ్చి, అయ్యా కొల్లురవి గారు మోసం చేశాడయ్యా, పేదవాళ్ళని ఆయన్ని నమ్మి నేను మాటిచ్చానయ్యా, పట్టా ఇవ్వట్లేదయ్యా, ఏం నేను సలహా చెప్పాను, అక్క మనం గెలుస్తాం, మనం వచ్చి ఇద్దాం అని చెప్పాను. నేను వచ్చి గెలిచా, ఇచ్చా, శ్మశానాన్ని కన్వర్షన్ చేసి పట్టా ఇచ్చా. ఎక్కడైనా బందర్లో వైఎస్ఆర్ కాలనీ మీ మాంగారు బందరుకోట వెళ్ళే రోడ్లు అడుక్కునేవాళ్ళు, చిత్తు కాగితాలు ఏరుకునేవాళ్ళు, కూలి పని చేసి బతికేవాళ్ళు ఇల్లు పీకితే కనీసం ఆల్టర్నేటివ్ ఇల్లు చూపించకపోతే పేరున అనేవాడు వాళ్ళకి అండగా నిలబడి రాత్రిపూట జనరేటర్ పెట్టి లైట్లు పెట్టి కాలపూర్వముఖలో అదొకటే నా జీవితంలో పట్టాలు ఏం చేయాలంటే, ఎందుకంటే సడన్గా మీరు పీకి రోడ్ల మీద పడేశారు వాళ్ళందరినీ కూడా. ఇవాళ వెళ్ళి చెప్పు ఎవరైనా చెప్తారు వాళ్ళందరినీ. వైఎస్ఆర్ కాలనీ బందరుకోట వెళ్ళే రోడ్లో డొంకలో ఉన్నటువంటి అడుక్కునేవాళ్ళు, చిత్తు కాగితాలు ఏరుకునేవాళ్ళు, ఈ పాతిను ఏరుకొచ్చేవాళ్ళు, పాతిను లోడ్ చేసేవాళ్ళు, వీళ్ళందరూ ఉన్నటువంటి ఆ కాలనీ ఎవడు నేను దగ్గరుండి వాళ్ళకి ఏంచి వాళ్ళకి పట్టాలు ఇచ్చాను. కలపురం పోకే ఇల్లు ఏంచా నువ్వు మీ మాంగారు అర్ధ మా సడన్గా నడు రోడ్డు మీద పడేశాడు ఇల్లు పీకి. మీనా కలెక్టర్ ఇద్దరు బందరుకోట ఏదో ప్రోగ్రాంకి వెళ్ళొస్తా ఈ పాకలు చూసి ఇద్దరు కలిసి తెల్లారేపటికి పీకేస్తే రామచంద్రమూర్తి అని చెప్పిన ఆర్డీఓ ఉన్నాడు. నేను వెళ్ళి దెబ్బలాడి పోటాడి బరిదెగిన జనాన్ని వేసి కూర్చుని పాకలేస్తుంటే నాతో కొడాలి శర్మ గారు బతికే ఉన్నాడు, సిపిఐ రామారావు గారు బతికే ఉన్నాడు. నాకు ఆ రోజు
Please subscribe dot news.